వీళ్ళు వెళ్ళేసరికి, అంటే కుంతీదేవి వెళ్ళేసరికి యజమాని గారు ఇటువంటి ఊళ్ళో ఉండడం కంటే ఏదన్నా కేకారణ్యంలో ఋషుల పక్కన చేరి మౌనవ్రతంతో తపస్సు చేసుకోవడం మంచిది, ఆకులు అలములు తినడం మంచిది. మన కర్మగాలి ఊళ్ళో ఉంటున్నాం, సరే ఏం చేస్తాం, తప్పదు, నేను ఈ పూట రాక్షసుడికి ఆహారంగా పెడతాను అన్నాడు. అనగానే ఆయన భార్య అంది, ఏమండి మీరు లేకపోతే నేను ఉండలేనండి బాబోయ్, మీరు కావాలంటే నేను చచ్చిపోతే ఇంకో పెళ్లి చేసుకోండి పర్వాలేదు, నేను మాత్రం మీరు లేకుండా ఉండలేను, ఆ రాక్షసుడి దగ్గరికి నేనే పెడతానండి, ఈ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అంది. ఇంతలో కూతురు లేచి, అమ్మ నాన్న మీరు లేకపోతే నేను మాత్రం ఎలా ఉంటాను, మీరిద్దరు ఇక్కడే ఉండండి, నేనే వెళ్ళి రాక్షసుడికి ఆహారం అవుతానంది. ఇదంతా వింటున్న కుంతీదేవి వచ్చి, అసలు ఏమిటర్రా ఈ గొడవ, ఈ రాక్షసుడు ఏమిటి, ఆహారం ఏమిటి, మీలో మీరు శోకాలు పెట్టడం ఏమిటంటే, అప్పుడు ఆయన, అమ్మ ఏం చెప్పుకుంటాం, చెబితే మాత్రం ఆర్చగలవా తీర్చగలవా, అయినా నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను. ఈ యమునా నదీ తీరంలో ఒక భయంకర కేకారణ్యంలో బకుడు అని పేరు కలిగిన ఒక రాక్షసుడు ఉన్నాడు. బకాసురుడు వాడు, తాడి చెట్టులా పొడవైన నల్లని దేహం కలిగిన క్రూరుడు వాడు. వాడు ఎంత నీచుడో తెలుసా? ఎంత గొప్ప రాజైనా బ్రాహ్మడి దగ్గర కప్పం వసూలు చేయడు వాడు. అటువంటిది బ్రాహ్మణులే తినడం మొదలెట్టాడు వాడు, అటువంటి నీచుడు వాడు. ఆ రాక్షసుడు మా ఏకచక్రంపురం మీద పడి కనిపించిన వాడిని కనిపించినట్టల్లా తినేసి బఠానీలు నవిలినట్టుగా నవిలేసి ప్రాణం తీస్తూ ఉంటే మా ఊళ్ళో వాళ్ళని తట్టుకోలేక ఈ దేశపు రాజుగారి దగ్గరికి వెళ్ళాం. మహారాజా, బకుడనే రాక్షసుడు మమ్మల్ని చంపేస్తున్నాడు, రక్షించమంటే ఆ రాజన్నాడు, నేను అంత శక్తి కలిగిన వాడిని కాను, రాక్షసుడిని ఏమీ చేయలేను, మీ రక్షణ మీరే చూసుకోండి అన్నట్ట. దాంతో మేము ఏం చేయాలో తెలియక అందరం కట్టకట్టుకుని రాక్షసుడి దగ్గరికి వెళ్ళి వాడి కాళ్ల మీద పడి బతిమాలి, ఒరే అందరినీ ఒకేసారి చంపేస్తే నీకు మాత్రం లాభమేముంది, ఈ ఊరంతా శ్మశానం అవుతుంది, మాది 1,00,000 పౌరులకి పైబడిన పెద్ద పురం కదా, ఎంతమందిని ఒకేసారి చంపే కంటే మేము చెప్పినట్టు వింటే నీకు నిత్యం ఆకలి తీరేటటువంటి ఒక సుఖం కలుగుతుంది, నీకు రోజు ఆకలి తీరడానికి మేము ఒక ఒడంబడిక నీతో చేసుకుందామని వచ్చాం అనగానే ఏమిటన్నాడు వాడు, మేము రోజు కొంత ఆహారం ఒక మనిషితో పాటు నీ దగ్గరికి పంపుతామంటే ఆహారం నాకే సరిపోతుంది, నేను చెప్పినట్టు చెయ్యండి, ఓ పెద్ద 8 చక్రములు కలిగిన బండి తయారు చేయండి, ఆ 8 చక్రములు కలిగిన బండికి 2 బలమైన దున్నపోతులు కట్టండి, ఆ దున్నపోతులతో కూడిన బండి నిండా రకరకాల కూరలు, పప్పులు, ఉప్పులు, దోసకాయ మొదలైనటువంటి అనేక రకాలైన కిచిడీలతో కూడిన పచ్చళ్ళు వెయ్యండి, ఇంకా అన్నం వడ్డించండి, ఆ అన్నాన్ని ఆ బండిని తీసుకుంటూ ఒక మనిషి నా దగ్గరికి రావాలి. మీరు ఏదో రకంగా ఇంటికి ఒక వంతు వేసుకుని చీట్లు వేసుకుని ఆ చీటీ ప్రకారంగా ఒక్కొక్క వ్యక్తిని నా దగ్గర పంపండి. ఆ వ్యక్తి ఏం చేయాలి? బండి తోలుకుంటూ రావాలి. బండి నిండా కూరలతో పచ్చళ్ళతో కూడిన అన్నం ఉండాలి. ఆఖరణ 4-5 కడవలు పాలు పెరుగు కూడా ఉండాలి.
ఇవన్నిటితో నా దగ్గరకు వస్తే ఆ దున్నపోతుల్ని, ఆ అన్నాన్ని, ఆ మనిషిని తిని మీ ఊరంతా వల్లకాడు చేయకుండా రక్షిస్తాను, మీ ఊరి మీదకి అవన్నీ రాకుండా చేస్తానంటే తప్పనిసరి పరిస్థితుల్లో మేమందరం అందుకు అంగీకరించాం. అప్పటి నుంచి వంతులు వేసుకుని ఇంటికొకడు చొప్పున ప్రతిరోజు వాడి కోసం 2 దున్నపోతులు కట్టిన 8 చక్రముల బండి మీద వివిధ ఆహార పదార్థాలు తీసుకెడుతున్నాం. వాడు శుభ్రంగా అన్నమంతా తినేసి ఆ తర్వాత ఈ దున్నపోతుల్ని పీక్కు తినేసి ఆఖరణ దిష్టి పీరుగులాగా ఈ మనిషి కనపడితే వాడి తింటాడు. మనిషితోటి ఆ పూట వాడి భోజనం ముగుస్తుందిట. సాధారణంగా మనందరం హాయిగా పెరుగన్నం తింటాం. వాడు పెరుగు పాలు అన్నీ అయ్యాక దున్నపోతులు కూడా తిన్నాక అప్పుడు మనిషిని నోట్లో వేసుకుని తేగ నవిలినట్టుగా కరకరకర నవిలేసి అవతల పారేస్తాడు ఎముకలు. ఒక్క పుర్రెని మాత్రం పక్కన పెట్టుకుంటాడట, మిగతా ఎముకలన్నీ కూడా నవిలేస్తాడు. జీడిపప్పులే వాడికి ఎముకలంటే. ఒక్క పుర్రె మీద మాత్రం వాడికి ఏమిటో తెలియదు కానీ చికాకు. ఆ పుర్రెల్ని తానున్న మర్రి చెట్టు చుట్టూతో చెట్టాట. వాడికి ఉన్నది ఒక పెద్ద మర్రి, ఆ మర్రి చెట్టు చుట్టూ పుర్రెలే. ఓహో, ఎన్ని వేల పుర్రెలో! సరదాగా చూసుకుంటాట అప్పుడప్పుడు. ఏమోయ్ మిస్టర్ పెంటారో పుల్లారో ఎలా ఉన్నావోయ్ నరకంలో అంటట చచ్చిపోయిన వాళ్ళు. వాడికి అదొక హాస్యం. ఈ విధంగా పుర్రెల మధ్యలో హాయిగా తిరుగుతున్నాడు. మేము వెర్రివాళ్ళమై రోజు ఒక్కొక్క ఆహారం వాడికి అందిస్తున్నాం. ఈ పూట మా కర్మగాలి మా కొంప మీద పడింది ఆ వంతు. ఆ వంతు ఎవరికా అని తెగక ఇందాకటి నుంచి తన్నుకుంటున్నాం. ఇది అసలు తంతు. నేనేమో నేను పెడతానంటాను, మీరు పెడితే ఉండలేనని అంటుంది మా ఆవిడ, మేమిద్దరం పెడితే ఉండలేనని మా అమ్మాయి అంటుంది. చూస్తూ చూస్తూ ఎవడైనా పెళ్ళాన్ని రాక్షసుడి దగ్గరికి పంపుతాడా? పైగా మా అమ్మాయికేమో ఇప్పుడిప్పుడే యుక్త వయస్సు వచ్చింది, పెళ్లి చెయ్యాలి. పెళ్లి చేయవలసిన తల్లి లేకుండా నేను ఒక్కడిని అక్కడికి వెడితే మా అమ్మ ఏదో రకంగా ఈ పెళ్లి కార్యక్రమాన్ని చూస్తుంది, పెళ్ళి హాయిగా జరుగుతుంది. మొగుడు లేకపోతే నేను డబ్బు అంటూ ఉంటే ఆడవాళ్ళు బతుకుతారు, కానీ స్త్రీ లేనిదే పురుషుడికి వార్ధక్యంలో చాలా ఇబ్బంది కదా, నువ్వైనా చెప్పమ్మా అన్నట్టు ఆయన. అప్పుడు ఈవిడంది, ఆయన అలాగే అంటారండి, వార్ధక్యం సంగతి దేవుడెరుగు, ఇప్పుడు మా ఆయన లేకుండా నేను ఉండలేను, ఈ వైధవ్యం నేను భరించలేను, నేనే పెడతాను, నేను వెళ్ళిపోయినా మా అమ్మాయి పెళ్ళి ఆయన చేస్తాడు, పైగా వాళ్ళ అమ్మ కూడా ఉంది ఇంట్లో, ఆవిడ ఇంకా సేవ చేస్తుంది అన్నది ఈవిడ. ఇంతలో అమ్మాయి అంది, అసలు నేను పుట్టబట్టి కదా ఇన్ని గొడవలు వచ్చాయి, ఈ కట్నాలు కానుకలు పెళ్ళిళ్ళు గొడవ ఎక్కర్లేకుండా నేను వెళ్ళి వాడికి కిళ్ళీ కింద అయిపోయి మళ్ళీ రాకుండా ఉంటే హాయిగా మా నాన్నగారికి ఉన్న పెంట వదిలిపోతుంది, నేను పెడతానంది. ఎంతలో అక్కడున్న 8 ఏళ్ల కుర్రాడు కర్ర తీసుకుని, మీరెవరు వెళ్ళొద్దు, నేను ఈ కర్రతో వాడి బుర్ర పగలగొట్టి చంపేస్తాను, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను హుమ్మని లేచేట వాడు. ఎంత కష్టంలో కూడా పకపకాన వేరు వాళ్ళంతా. అద్భుతమైన కథ అండి అసలు ఇది. వ్యాసుల వారు అన్నాడు, వాడు ఒక కర్ర తీసుకుని వాడి బుర్ర పగల కొడతానడుగానే నిజానికి అప్పుడు అంత విషాదంలో ఉన్నారా అందరూ పక్క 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 నవ్వారట. చుట్టుపక్కల ఉన్న విప్రులంతా భలే దొరికాడు రా వీడు ఉద్దండ పిండం, ఎప్పుడో భీముడు ఇలా చేశాడని విన్నాం, మళ్ళీ వీడు భీముడేమో అన్నారట. అంటే భీముడి ఖ్యాతి అక్కడి దాకా వచ్చిందనమాట.
ఏ టీవీలు లేకుండానే ఆ రోజులలో భీముడు చిన్నప్పుడే రాక్షసుల్ని చంపగలడు వీరుడు అనే విషయం తెలిసింది. అప్పుడు కుంతీదేవి ఇదంతా విని, ఓ ఇంత చిన్న విషయానికి ఇంత గందరగోళం చేస్తున్నారా, మీకేం బెంగక్కర్లా, ఇప్పుడే నేను మీ కష్టం తీరుస్తాను. నాకు 5 కొడుకులు, అందులో ఒక కొడుకు ఇంట్లో ఉన్నాడు ఇప్పుడు. ఆ పాండవ మధ్యముండి భీముణ్ణి పంపిస్తాను. అతనికి ఇప్పుడు ప్రస్తుతం మారు నామం ఏదో ఉందనుకోండి, అందువల్ల నా కొడుకుని పంపిస్తాను, వాడు మీకు బదులుగా ఆహారమున్న బండిని బకాసురుడి దగ్గరికి తోలుకు పెడతాడనగానే ఆయన అవ్వ అని నోరు నొక్కుని, ఏదో మా ఇంట్లో కొంతకాలం తలదాచుకోవడానికి వచ్చారు, మీరు మహానుభావులు, పైగా మీ పిల్లలు బాగా వేదం చదువుకున్న వాళ్ళు, స్ఫురద్రూపులు, నా స్వార్థం కోసం ఇంటిలో కాపురం ఉంటున్న అతిథుల్ని రాక్షసుల దగ్గరికి పంపుతానా? పంపను. నా ప్రాణం పోయినా సరే అతిథులకి హాని జరగకూడదు. ఆ రోజులు అలా ఉండేవారండి పెద్దలు. ఎంత గొప్పవాళ్ళు అంటే నిజంగా తన కుటుంబం రక్షింపబడుతుంది కదా, పర్లేదులే మా బదులు వెళ్ళు అన్నాడా? అనలేదు ఆయన. నా కోసం నీ కొడుకుని పంపను, నేను ఒప్పుకోను అన్నాడు. అప్పుడు ఆవిడ పక్కపక్కనవి, అయ్యా మీరు అనుకున్నట్టుగా నా కొడుకు చావడానికి వెళ్ళడంలా, చంపడానికి వెడుతున్నాడు. ఏ తల్లైనా 100 మంది కొడుకులున్నా ఒక కొడుకుని చావడానికి శత్రువుల దగ్గరికి పంపుతుందా? పంపదు. నా కుమారుడు మంత్రవేత్త, బలిష్ఠుడు, ఇటువంటి రాక్షసులు ఎంతోమందిని పీనుగుల్ని చేసినవాడు, మీరు నిశ్చింతగా ఉండండి, వాణ్ణి వధించి వస్తాడనగానే ఆ భీముడి శరీరం మీద వాళ్ళకు కూడా కొంత నమ్మకం ఉంది. సరేనమ్మా నీ మాట కాదనలేకపోతున్నాం అన్నారట.